మొహం పెట్టుకుని ఇంకా మాట్లాడుతున్నారు మీరు ఏ రాజకీయాలలో ఉన్నారో అనునిత్యం ప్రజల కోసం ప్రజా సంక్షేమం కోసం పనిచేయాల్సినటువంటి మీరు ప్రజల మీద రౌడీజంతో రౌడీ రాజ్యాన్ని రౌడీ రాజ్యంతో రాయలసీమ మీద పెత్తందారీ తనం చేయాలనుకుంటున్నారు మీరు అది సాధ్యం కాదు నివ్వదు చంద్రబాబు నాయుడు గారు అనేటువంటిది ఈ సందర్భంగా చెప్తా ఉన్నా నీ నుంచి ఎక్కువ ఆశించకూడదు తల్లిని చెల్లినే పక్కన పెట్టిన వాడివి చెల్లి సంస్కృతి గురించి మాట్లాడినటువంటి వాడివి నువ్వు ప్రతిపక్ష నాయకుడు గురించి గొప్పగా మాట్లాడతావని మేము ఎట్లా అనుకుంటాం అనేటువంటిది ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం నేనన్నా పడిన ప్రతిసారి లేచి నిలబడిన నాయకుడు చంద్రబాబు నాయుడు చెడిపోయిన ప్రతిసారి రాష్ట్రాన్ని నిలబెట్టిన నాయకుడు చంద్రబాబు నాయుడు అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా ఐదేళ్లు నువ్వు చెడగొడితే మళ్ళీ వచ్చిన మొదటి రోజు నుంచి ఈ రాష్ట్రాన్ని నిలబెట్టడానికి తపన పడుతున్నాడు ఆయన ఢిల్లీకి వెళ్తాడు మంత్రులు కలుస్తాడు ప్రధాన మంత్రులు కలుస్తాడు ఏమాత్రం భేషజాలకు పోడు ఈగోలకు పోడు వాళ్ళు వస్తామన్నా కాదు నేనే మీ దగ్గరకు వస్తాను ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎంత ఎదిగాడు అనంటే ఆయన ఎక్కడుంటే అక్కడికి కేంద్ర మంత్రులు వస్తానంటున్నారు కానీ ఆయన సంస్కారం ఎట్లాంటిదంటే నేనే మీ దగ్గరకు వస్తాను నా రాష్ట్రం కోసం నా వినతులు వినండి అని చెప్పేటువంటి సంస్కృతి ప్రతి నిత్యం పది గంటలు పన్నెండు గంటలు పనిచేసేటువంటి నాయకుడిని మనం గుర్తించడం కాదు గౌరవించడం నేర్చుకోవాలనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా చరిత్ర క్షమించదు జగన్మోహన్ రెడ్డి నిన్న నువ్వు చేసినటువంటి మాటలేవైతే బనకచెర్ల పోలవరం బనక చెర్ల ఉపయోగపడదన్నావో ఈ రాయలసీమ ద్రోహిగా మిగిలిపోతావు అనేటి చెప్తా ఉన్నా నీళ్లు లేక అల్లాడుతున్నటువంటి ఈ రాయలసీమకి నీళ్లు రావడానికి ఉన్న ఏకైక మార్గం పోలవరం నీటిని తీసుకుని రావడమే ఇవాళ జిల్లాలలో ప్రశాంతంగా కొంత మేరకైనా పని చేసుకోగలుగుతా ఉన్నారు అనంటే ఈ నీళ్లున్నాయి వస్తున్నాయి అనేటువంటి నమ్మకంతో ఎప్పుడైనా పత్తి పంటను మిరప పంటను చూసామా అనంతపురం జిల్లాలో ఈ రోజు మిరప పత్తి పండించగలుగుతున్నామంటే ఈ హంద్రీనివా వలన అనేటువంటి చెప్తా ఉన్నా ఒక్క సంవత్సరంలో వంద రోజుల్లో రెట్టింపు సామర్థ్యాన్ని చేసి చూపించినటువంటి ఈ నాయకుడికి జే జేలు పలకాల్సినటువంటి అవసరం మనందరికీ ఉంది అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ రాయలసీమ జీవితాల్ని మార్చేందుకు చంద్రబాబు నాయుడు గారు పనిచేసిన దాంట్లో ఒక్క పర్సెంట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో చేయలేదు దాని మీద చర్చకు నేను సిద్ధంగా ఉన్నాననేటువంటిది సందర్భంగా తెలియజేస్తూ రమ్మని సవాల్ చేస్తూ సెలవు తీసుకుంటా